మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. తండ్రి నమ్ముకున్న వారికి మేం వెన్నంటే ఉంటామని తెలియజేస్తూనే తనయుడు తలసాని ట్రస్ట్ మీకు ఉంది, ఎల్లవెల్లలా తోడు అంటూ అభయహస్తాన్ని అందించేస్తున్నారు. నియోజకవర్గంలో తమకు తిరుగులేదని తలసాని దూసుకుపోతుంటే పుత్రుడు రాణిస్తున్న క్రీడాకారులకు ఇదే మా భరోసా అంటూ మాటల్లో కాదు చేతుల్లో తెలియజేస్తున్నారు. వారింట పండగ లేకున్నా ఆ క్రీడాకారురాలి ఆశయంతో ఆనందం నింపగా వారందించిన సహాయంపై ఆనందాన్ని వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలియజేసింది. తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన తీసుకున్న నిర్ణయం లక్షల విలువైంది అయినా డబ్బు ముఖ్యం కాదు, తమ వంతుగా ఎటువంటి ప్రోత్సాహం అందించమన్నదే ముఖ్యమంటూ తాను అందించిన సహాయాన్ని సాదాసీదాగా అందించి యువనాయకుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ ముందుకు సాగుతున్నారు. మరి తలసాని సాయి కిరణ్ అందించిన అంతటి సహాయం ఏమిటి? క్రీడాకారురాలి కోసం ఆయన అందించిన ప్రోత్సాహం ఏమిటి? వాచ్ ఫోకస్ మంచి మనసున్న తలసాని నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
జస్ట్ నువ్వు గేమ్ మీదనే ఫోకస్ చేయి అన్నట్టు అన్న ప్రతిసారి ఒక ఎల్డర్ బ్రదర్ లాగా నాకు ప్రతిసారి సపోర్ట్ చేసిండ్రు.
జంట నగరాల్లో మంచి పేరున్న నాయకుడు talasani srinivas yadav సనత్ నగర్ నుంచి సికింద్రాబాద్ వరకు తన వెంట నిలిచిన కార్యకర్తలు కానీ, నేతలు కానీ, ప్రజానికం కానీ సహాయం అంటూ గడప తొక్కితే ఏనాడు లేదనకుండా సహాయం అందించేవారు. ఎమ్మెల్యేగా మొదలెట్టి మంత్రిగా పనిచేసిన ఆయన ఏమాత్రం ప్రజానికం పాలిట అదే తీరుతో పనిచేస్తుండగా ఆయన తనయుడు సాయి కిరణ్ యాదవ్ కూడా అదే రీతిలో సేవలు అందించారు. ప్రస్తుతం ఎంపీ ఎన్నికల నాటి నుంచి కాస్త సాయి కిరణ్ యాదవ్ ప్రజానికానికి దూరంగా ఉంటున్నా తన సేవలు అవసరం ఉన్న రోజు తప్పక ప్రజల ముందుకు వస్తున్నారన్న ధీమాతో ఉన్నారు. క్రీడాకారుల విషయంలో మాత్రం గతనాటి నుంచి నేటి వరకు ఏనాడు సహాయం అంటూ సమాచారం వచ్చినా తన వంతుగా వారికి తోడ్పాటు అందించి సహకారంగా నిలుస్తుండగా నేడు మరో క్రీడాకారురాలికి సహాయం అందించి అందరి చేత సహభాష్ అనిపించుకున్నారు.
ఈసారి తలసాని ట్రస్ట్ ద్వారా తనకి కావాల్సిన ఎక్స్పెండిచర్ ఇవ్వడము తలసాని ట్రస్ట్కి కూడా చాలా సంతోషం. ఎందుకంటే మెడల్ సాధించాలి అన్న ప్యాషన్ ఉన్న అథ్లెట్ తను. కంపల్సరీగా ఈ పవర్ లిఫ్టింగ్ కామన్వెల్త్లో సౌత్ ఆఫ్రికాలో తను గెలుస్తుందని నాకు కంప్లీట్ నమ్మకం ఉంది. గెలిచిన తర్వాత మళ్ళీ ఒకసారి మీడియా ముందుకు తీసుకొస్తాను. Thank you.
దక్షిణాఫ్రికాలో జరిగిన కామన్వెల్త్ పవర్ లిఫ్టింగ్ పోటీలకు వైష్ణవి మహేష్ ఎంపికయ్యారు. అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఈ పోటీలు జరగనుండగా వారి ఆర్థిక పరిస్థితి మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. విషయం తలసాని సాయి కిరణ్ యాదవ్ దృష్టికి రావడంతో వెంటనే ఆయన తలసాని ట్రస్ట్ ద్వారా సహకారం అందించేందుకు ముందుకొచ్చారు. మారేడుపల్లిలోని తలసాని నివాసంలో వారిని ఆహ్వానించగా తలసాని సాయి కిరణ్ యాదవ్ వారితో ముచ్చటించిన అనంతరం వారు అందించిన సహాయంపై ఆశ్చర్యపోయారు. రెండు లక్షల రూపాయల సహాయాన్ని వైష్ణవి మహేష్ కు అందించడంతో పాటు ఎటువంటి సహకారం కావాలన్నా సహాయం కావాలన్నా తాను సిద్ధంగా ఉన్నానంటూ తెలియజేశారు. సాయి కిరణ్ యాదవ్ అందించిన సహాయం వారి మాటల్లో చెప్పలేనిది కాగా సాయి కిరణ్ యాదవ్ కు రాఖీ కట్టి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు వారు తనపై పెట్టుకున్న నమ్మకానికి మోడల్ సాధించేందుకు కృషి చేస్తానంటూ తెలియజేశారు. సెలెక్ట్ అవ్వడం ఒక వంతు అయితే లక్షల్లో వెచ్చించి అక్కడ వరకు వెళ్లి పాల్గొనడం కష్టం అనుకున్న తరుణంలో వారు అందించిన సహకారంపై సంతోషం వ్యక్తం చేయగా వైష్ణవి మహేష్ గతంలో చాలా మోడల్స్ తో ట్రోఫీలు సాధించారని, అంతర్జాతీయ జాతీయ స్థాయిలో రాణించడానికి తన వంతుగా సహకారం క్రీడాకారులకు అందించడం జరుగుతుందని తలసాని సాయి కిరణ్ యాదవ్ స్పష్టం చేశారు.
జరిగింది. డే వన్నే నమ్మకం ఉంది, ఏదో రోజు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్తుంది తప్పకుండా, అక్కడ కూడా మెడల్ సాధిస్తుంది ఇండియా కోసం అనే నమ్మకం డే వన్నే ఉండింది నాకు తన పైన.
నేను లిఫ్టింగ్ స్టార్ట్ అయినప్పుడు నా దగ్గర ప్రాపర్ కిట్ లేకుండే, అయితే సాయన్న అప్పుడు హెల్ప్ చేసిండే కిట్. ఆ కిట్ ద్వారానే ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ నైన్ నేషనల్ మెడల్స్ ఉన్నాయి. ప్రతి నేషనల్ మెడల్కి కూడా ఒక సెంటిమెంట్, అన్న దగ్గర వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నామంటే డెఫినెట్లీ నెక్స్ట్ నేషనల్లో పక్కా మెడల్ ఉంటుంది.
తమ ఇంట పండుగ వస్తే చాలు కొద్దిగా ఖర్చు చేసి సహాయం చేశామంటూ చెప్పుకునే నేతలున్న రోజులో తమ ఇంట పండుగకు దూరమైన వైష్ణవికి అందించిన సహాయంతో ఆనందంతో రాఖీ కట్టి ఓ సోదరిగా కృతజ్ఞతలు తెలియజేయగా కామన్వెల్త్ క్రీడల్లో వైష్ణవి రాణించి అందరినీ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆశ. ఓటమి దరిచేరడంతో అంతా వారి పనైపోయింది అనుకున్నారు. అడుగు బయట పెట్టుకుపోవడంతో ఇక వారసత్వ కథ ముగిసిపోతుంది అని భావించారు. పుకార్లు షికార్లు చేయడంతో ఈ పార్టీలోకి వెళ్ళిపోతున్నారంటూ ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు వారి తీరు చూస్తే ఓటమి నేర్పిన పాఠాలు, తండ్రి నాడు ఓటమి అందుకున్న అనంతరం తిరిగి ఫామ్లోకి ఎలా వచ్చారో అదే రీతిలో I'm back అంటూ పరుగులు తీస్తున్నారు. పార్టీ కార్యాలయంలో తలుక్కోమంటూనే సోషల్ మీడియాలో సైతం అదే అభిమానం మా వెంట ఉందని తెలియజేస్తూ ఇక ప్రజల్లోకి అంటూ అడుగులు వేస్తున్నారు. మరి ఇక ఆ మహిళా నేత డిసైడ్ అయిపోయారా? ఓటమిలో దూరం అవుతారనుకున్న సాయన్న వారసురాలు మరలా రాజకీయ ప్రస్థానంలో దూసుకుపోవడానికి సిద్ధమయ్యారా? Watch focus Sayanna Niveditha is back నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. కంటోన్మెంట్ రాజకీయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పేరు ఎమ్మెల్యే సాయన్న. ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా కంటోన్మెంట్కు ఆయన సేవలు అందించగా ఆయన అకాల మరణంతో ఆయన స్థానంలో రాబోతుంది ఎవరంటూ ప్రశ్నలు వచ్చాయి. కానీ ఆయన వారసురాలుగా లాస్యనంద అడుగుపెట్టగా ఇక ఎనభై రెండు రోజుల పాలన అనంతరం రోడ్డు ప్రమాదం కాస్త ఆమెను తిరిగి రాని లోకాలకు పంపింది. ఇంతటితో అయిపోయిందనుకున్న తరుణంలో బాధల్లో ఉన్న తండ్రి బాటలోనే తాను అంటూ నివేదిత అడుగులు ముందుకేశారు. కానీ పరిస్థితులు కలిసి రాకపోవడంతో ఉప ఎన్నికలు కాస్త ఆమెకు ఓటమిని అందించాయి. అనంతరం అంతగా రాజకీయాలపై ఆమె కనిపించకపోవడంతో ఇక అంతా ముగిసిపోయింది అనుకున్నారు. నియోజకవర్గంలో ఆమె జాడ కనిపించకపోవడంతో సాయన్న వారసత్వం ముగిసిపోయిందని భ్రమపడ్డారు. ప్రత్యర్థి అధికార పార్టీ నుంచి ఆహ్వానాలు అందుతుండటంతో పార్టీ వీడేస్తారు అన్న ప్రచారం కూడా సాగింది. ఈ తరుణంలో ఆమె వెనక్కి తగ్గడం కాస్త అది నిజమే అనిపించగా ఇప్పుడు ఆమె పర్యటనలు కాస్త ఇక నివేదిక సాయన్న బీఆర్ఎస్ లోనే అని తెలియజేస్తున్నాయి. గత కొద్ది రోజుల క్రితం జయశంకర్ జయంతిని పురస్కరించుకుని ఇక తెలంగాణ భవన్లో అడుగుపెట్టిన నివేదిత అక్కడ నేతలతో ముచ్చటించడంతో పాటు తాను పార్టీలోనే ఉన్నానంటూ క్లారిటీ అందించేశారు. అనంతరం నియోజకవర్గంలో చక్కర్లు కొట్టి సోషల్ మీడియా వేదికగా తన తండ్రిపై ఉన్న అభిమానం కానీ తనపై ఉన్న ఓదార్పు కానీ తగ్గట్లేదంటూ తెలియజేయగా నేడు ఏకంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో కలిసి రాఖీ కట్టడంతో ఆయన స్వీట్లు అందించి నోటిని తీపి చేశారు. ఇక గులాబీ పార్టీలోనే తన ప్రయాణం అంటూ నివేదిత చెప్పకనే చెప్పకరాగా వరుస కార్యక్రమాలతో ప్రజల్లో ఉంటే కార్యాచరణను సిద్ధం చేసుకుంటున్నారు. ఆహ్వానం అందిన ప్రతి చోట కార్యక్రమంలో పాల్గొనే కార్యాచరణతో ముందుకు సాగుతుండగా నేటి సంతోషిమాత దేవాలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడంతో పాటు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. నివేదిత వెంట బీఆర్ఎస్ నేతలు మురళి, గజ్జల గోపాల్, దాసరి కరణ్ కుమార్, లడ్డూ సాగర్తో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రస్తుతం క్యాడర్ మాత్రం తలోదారి చూసుకున్న తరుణంలో బోర్డు మాజీ క్యాడర్ మినహా మిగతా క్యాడర్ కంటికి కనిపించట్లేదు. ఈ తరుణంలో నివేదిక తాను గులాబీలోనే అంటూ పరుగులు తీస్తుండటంతో ఇక త్వరలో క్యాడర్ను సంసిద్ధం చేసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే కార్యాచరణతో ముందుకు సాగేందుకు సిద్ధమవుతుండగా మరి నాడు కంచుకోటగా ఉన్న గులాబీ పార్టీ క్యాడర్ను మరలా గాడిలో పెట్టగలరా లేదా అన్నది వేచి చూడాలి. రక్షాబంధన్ రోజున కూడా తన మాటలతో తన నివాసంతో మాజీ మంత్రి మల్లారెడ్డి కామెడీ పండించగా అసలు మీకు గుర్తుందా అంటూ ఆయనకు జలకిచ్చినంత పనిచేశారు మల్లారెడ్డి సతీమణి. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని మల్లారెడ్డి నివాసంలో రాఖీ వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీని పురస్కరించుకుని ఆయన ఇరువురు సోదరులతో పాటు ముగ్గురు సోదరిమణులు పండుగకు రాగా సోదరితో రాఖీ కట్టించుకునే సమయంలో ఈ రోజు తన సతీమణి పుట్టినరోజు అంటూ మల్లారెడ్డి తెలియజేశారు. దీంతో ఈ రోజు ఏం గిఫ్ట్ ఇస్తామంటూ ఆయన ప్రశ్నించగా ఐదారు పోస్టర్లు రిలీజ్ చేస్తామంటూ నేతగా సమాధానం ఇస్తే అసలు నా పుట్టినరోజునే మీకు గుర్తుందా, అంత బిజీగా ఉన్నారంటూ చలక్తులు విసిరారు మల్లారెడ్డి సతీమణి. మల్లారెడ్డితో పాటు ఆయన సోదరులకు సోదరిమణులకు నాగమణి, కళావతి, ప్రమీల రాఖీ కట్టగా రాఖీ కట్టిన అనంతరం వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు మల్లారెడ్డి.
బర్త్డే గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు మరి? మొత్తం చెప్పిండ్రా, ఒక ఐదారు పోస్టులు చేసిన సెట్ కొనుక్కుంటున్నావు.
మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు నివాసంలో రాఖీ పండుగ వేడుకలు అట్టహాసంగా సాగాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని ఆయన కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో పాల్గొనగా టకారా బస్తీలోని ఆయన నివాసంలో వేడుకలు సందడిగా సాగాయి. పజ్జన్న సోదరి శకుంతలమ్మ మొదట పద్మారావుకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేయగా అనంతరం పజ్జన్న అభిమానులు పలువురు పద్మారావుకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. వారి కుటుంబంలోని కుమారులు, కోడళ్లు, మనవళ్లు, మనవరాలు ఇంట్లోనే వేడుకలు నిర్వహించుకోగా పలువురు పద్మారావును కలిసి రాఖీ శుభాకాంక్షలు తెలుపుతూ రాఖీ కట్టారు. అన్నా చెల్లెల అనుబంధానికి రాఖీ పండుగ ప్రతీక అని వారందరికీ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు స్వీట్లు తినిపించి నోటిని పద్మారావు తీపి చేశారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ నివాసం వేదికగా మారింది. సర్వే సత్యనారాయణ సోదరిమణి రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్ లోని సర్వే సత్యనారాయణ నివాసంలో రాఖీ వేడుకలు ఘనంగా జరిగాయి. తన సోదరి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలపడంతో సర్వే సత్యనారాయణ సంతోషం వ్యక్తం చేశారు. జంపన సోదరులకు వారి ఇరువురు సోదరురాలు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. రాఖీ పండుగను పురస్కరించుకుని న్యూ సిటీ కాలనీలో జంపన నివాసం సందడిగా మారగా మనవళ్లు మనవరాళ్లతో కోలాహలంగా మారింది. బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ ఆయన సోదరుడు రవికి వారి సోదరాలు సక్కు సరోజాలు రాఖీ కట్టి స్వీట్లు తినిపించగా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆశీర్వచనాలు జంపన సోదరులు తీసుకున్నారు. అనంతరం ఆర్పీలతో పాటు పలువురు జంపనపై ఉన్న అభిమానంతో రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేయగా మహిళామణుల అభ్యున్నతికి నిత్యం తన వంతు సహకారం అందుతుంది అంటూ జంపన తెలియజేశారు.
సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో మహా కుంభాభిషేకం అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గణపతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు కుంభాభిషేకంలో స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ఈవో వినోద్తో పాటు అర్చకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణతో పాటు మాజీ ధర్మకర్తలు శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఘనంగా స్వాగతం పలికారు. చైర్మన్ గా తాను ఆలయ అభివృద్ధి కోసం చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఓదెల సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సదానంద్, అశోక్, శ్రీశైలం, బద్రీనాథ్ యాదవ్, తేజ్పాల్, ఆర్చి గణేష్ యాదవ్, సంతోష్ యాదవ్ తదితరులు ఎమ్మెల్యే వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. పికెట్ కార్యాలయంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ కట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు అనేక పథకాలను తీసుకురావడం జరిగిందని శ్రీ గణేష్ అన్నారు. తన గెలుపులో మహిళా సోదరిమణుల పాత్ర ఎంతో కీలకంగా ఉందని వారితో కలిసి ఆనందాన్ని శ్రీ గణేష్ పంచుకున్నారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల ప్రేమానురాగాలకు ప్రతీకగా నిలిచే రక్షాబంధన వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీ పండుగను కుటుంబ సభ్యులంతా కలిసిమెలిసి నిర్వహించుకుని తమ రక్త సంబంధం ప్రేమానురాగాలను పంచుకున్నారు. అన్నా తమ్ముళ్లకు అక్కా చెల్లెలు రాఖీ కట్టి స్వీట్లు తినిపించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ ఆశీర్వదించారు. రాఖీతో వచ్చిన సోదరికి సోదరీమణులు గిఫ్ట్లను అందజేసి తమ ప్రేమానురాగాలను పంచుకున్నారు. ఎవరి సెల్ ఫోన్ చూసినా తమ సెల్ ఫోన్ స్టేటస్ లో రాఖీ బంధన్ గుర్తులను పదిలం చేసుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన రక్షాబంధన వేడుకల విశేషాలను ఓసారి చూద్దాం.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మ అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై.
సంబంధం జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రక్షాబంధన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. తనకిష్టమైన నాయకుల, కార్యకర్తల, అభిమానుల నివాసానికి వెళ్లి మరీ రాఖీ కట్టించుకుని రక్షాబంధన్ శుభాకాంక్షలను శ్రీ గణేష్ తెలిపారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయ మాజీ ధర్మకర్త రామ్మోహన్ నివాసంలో రక్షాబంధన్ వేడుకలు సందడిగా సాగాయి. పికెట్లోని రామ్మోహన్ నివాసానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెళ్లి మీనాక్షి, రమాదేవులతో రాఖీ కట్టించుకుని వారికి శుభాకాంక్షలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఎమ్మెల్యే కారావడంతో వారి ఆనందం అంతా ఇంత కాదు. రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపి స్వీట్లు తినిపించి శ్రీ గణేష్తో రాఖీ పండుగ వేడుకలను రామ్మోహన్ కుటుంబ సభ్యులు ఘనంగా జరుపుకున్నారు. సింధుజ, రిషికా తదితరులు పాల్గొన్నారు.
Cantonment M L A Sri Ganesh కార్యాలయంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పికెట్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ గణేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకురాలు నాగినేని సరిత ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ గణేష్ ను కలిసి మంగళహారతులు ఇచ్చి రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరిపారు. రాఖీ కట్టి నోరు తీపి చేసి రక్షాబంధన్ శుభాకాంక్షలు నాగినేని సరిత తెలిపారు. పదవిలో ఉన్నా పదవి లేకపోయినా ఆయన మాత్రం ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకొని చెల్లెలపైన ఉన్న అభిమానాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చాటుకున్నారు. పికెట్ ప్రాంతానికి చెందిన పద్మావతి ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు శ్రీ గణేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఎమ్మెల్యేగా గెలుపొంది శ్రీ గణేష్ పద్మా నివాసానికి వెళ్లి రాఖీ కట్టించుకుని అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంటానని తెలియజేశారు. ఈ సందర్భంగా పద్మ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ నివాసంలో రాఖీ పండుగ సందడి నెలకొంది. కుమారుడు కుమార్తెతో కలిసి రామకృష్ణ అనురాధ దంపతులు రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. రాఖీ పండుగను పురస్కరించుకుని రామకృష్ణ కుమార్తె రిషిత తమ్ముడు రిత్విక్ రాఖీ కట్టి స్వీట్ తినిపించి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం మహేంద్ర హిల్స్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ అనురాధ దంపతులు తెలిపారు.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమ.
కంటోన్మెంట్ నియోజకవర్గ మహిళామణులు ఆయనకు సోదరిమణులు. రాఖీ వచ్చిందంటే అన్నయ్యకు రాఖీ కట్టేందుకు మహిళామణులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి స్వీట్ బాక్స్, చీర అందజేసి వారు తెచ్చిన రాఖీలను పట్టుకుని తెగ సంతోషపడుతుంటారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కార్యాలయం వద్ద రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. నియోజకవర్గానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గజ్జల నగేష్ కు రాఖీ కట్టారు. తనకు రాఖీ కట్టిన ప్రతి ఒక్కరికి గజ్జల నగేష్ బహుమానాన్ని అందజేసి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా గజ్జల నగేష్ కార్యాలయం వద్ద వేడుకలను అట్టహాసంగా నిర్వహించుకుంటున్నారు. ఎన్నికలున్నా లేకున్నా తానెప్పుడు ఒకేలా ఉంటానని గజ్జల నగేష్ నిరూపించారు. రాఖీ పండుగ వేడుకలు నాయకుల నివాసాలలో ఘనంగా జరిగాయి. కుటుంబ సమేతంగా వేడుకలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ నివాసంలో రాఖీ పండుగ సందడిగా సాగింది. పెద్దల నరసింహ సోదరి రాఖీ కట్టి నరసింహకు శుభాకాంక్షలు తెలిపారు. కుటుంబ సభ్యులు రాఖీ పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. బోయినపల్లిలో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ నివాసం రక్షాబంధన్కు వేదికగా మారింది. నలుగురు అక్కాచెల్లెలు ముప్పిడి మధుకర్కు రాఖీ కట్టి నోరు తీపి చేసి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తన సోదరీమణులకు గిఫ్ట్లను ముప్పిడి మధుకర్ అందజేశారు. బంధువులంతా కలిసి రక్షాబంధన్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
ఇంకొంచెం కొంచెం కొంచెం పక్కన పక్కన.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ నివాసం సందడిగా మారింది. కుటుంబ సభ్యులతో కలిసి పండుగ వేడుకలను ఆటపాటలతో సంతోషంగా జరుపుకున్నారు. బానుక మల్లికార్జున్ కు ఆయన సోదరి విద్య రాఖీ కట్టి ఆశీర్వదించారు. కుమారుడు శ్రవణ్ కు చెల్లెలు మౌనిక రాఖీ కట్టి నోరు తీపి చేశారు. మనవడు మనవరాళ్లతో బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా
బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో రక్షాబంధన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. కుటుంబ సభ్యులంతా వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రెండో వార్డు ఉషా గోదాం నుంచి పలువురు మహిళలు టిఎన్ శ్రీనివాస్ కు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపి రాఖీ కట్టారు. ఈ సందర్భంగా సోదరిమణులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమంలో రేణుకా, సరస్వతి, రజని, జాహార్, మస్కాన్, ఫాతిమా, వహైబాయ్, అజూబాయ్, ఫసీ, హమీద్, ఆసిఫ్, నసీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు ప్రేమాలయం,
సికింద్రాబాద్ గణపతి దేవాలయం మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ నివాసం రాఖీ పండుగ వేదిక మారింది. కుటుంబ సభ్యులంతా రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఓదెల సత్యనారాయణ సోదరిమణులు రాఖీ పట్టి ఆశీర్వదించారు. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ వేడుకలకు కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందని ఓదెల సత్యనారాయణ తెలిపారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రావుల సతీష్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు చూడముచ్చటగా సాగాయి. తన సోదరిమణులు తీసుకొచ్చిన రాఖీలను కట్టుకుని వారి ఆశీర్వాదాలు తీసుకుని ఇంటిల్లిపాది రాఖీ పండుగ వేడుకలు జరుపుకున్నారు. కుటుంబ సమేతంగా రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని రావుల సతీష్ తెలిపారు.
దేవుళ్ళ జన్మాలయం.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెంటా శ్రీహరి నివాసంలో రక్షాబంధన వేడుకలు చిన్నారుల మధ్య అట్టహాసంగా జరిగాయి. శ్రీహరి కుమారుడు కుమార్తె రక్షాబంధన వేడుకలు నిర్వహించుకున్నారు. కుటుంబ సమేతంగా రాఖీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని శ్రీహరి తెలిపారు.
శాంతే ప్రతిదినం సుఖ.
సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో అంగరంగ వైభవంగా కుంభాభిషేక పూజలు కార్యక్రమం అయ్యాయి. అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయం రెండు వందల సంవత్సరాలు పురస్కరించుకొని కుంభాభిషేకాన్ని నిర్వహించారు. సోమవారం జరిగిన కుంభాభిషేక పూజా కార్యక్రమం జగద్గురు శ్రీ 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 అభినవ దండ విద్యాశంకర భారతి మహాస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుంభాభిషేక పూజలను పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య వైభవోపేతంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని సంతోషిమాత దేవాలయంలో నలభై రెండవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వచనం చేశారు.
కార్యక్రమం కనుక అందరినీ ఒకసారి ఈ యొక్క నేత్రాల్లో గణపతిని దర్శిస్తూ వేద పండితుల యొక్క
రాఖీ పండుగను పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయతో కలిసి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపి రాఖీలను కట్టారు. మహిళా మోర్చా సభ్యులు కలిసికట్టుగా గవర్నర్ బండారు దత్తాత్రేయ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు జరిపారు. తనకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరి సోదరిమణులకు బండారు దత్తాత్రేయ అభినందనలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రెజిమెంటల్ బజార్కు చెందిన మరియన్ రోజారియా నివాసంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీ పండుగ సందర్భంగా మరియన్ సోదరిమణులు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం తన సోదరిమణుల మధ్య వేడుకలు నిర్వహించడం జరుగుతుందని మరియన్ తెలిపారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని రసూల్పుర డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద వేడుకలు జరుపుకున్నారు. సోదరిమణులు నరేష్ బాలరాజులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. రెజిమెంటల్ బజార్లోని సంతోషిమాత దేవాలయంలో జరిగిన వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో నరేష్ రేవతి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంతోషిమాత పుట్టినరోజును పురస్కరించుకుని రెజిమెంటల్ బజార్లోని సంతోషిమాత దేవాలయంలో బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పూజలు చేశారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్య నిర్వాహకులు ఆయనను ఘనంగా సన్మానించారు. రెజిమెంటల్ బజార్లోని సంతోషిమాత ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు సంతోష్ యాదవ్ తెలిపారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన అనుచర వర్గంతో కలిసి సంతోషిమాత ఆలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు రామ్మోహన్ ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముప్పిడి మధుకర్ ఆలయ ధర్మకర్తలు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. జోగుల భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు. బెంగాల్లో వైద్యురాలపై జరిగిన అత్యాచార హత్య ఘటనను నిరసిస్తూ కంటోన్మెంట్ ఏడో వార్డులో నిరసనలతో కదం తొక్కారు. టైగర్ అసోసియేషన్ లాల్ బజార్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీని ఆదివారం నిర్వహించారు. We want justice అనే నినాదాలతో స్థానిక పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. అత్యాచారం చేసి హత్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని టైగర్ అసోసియేషన్ వాసులు డిమాండ్ చేశారు. తిరుమలగిరి ఓల్డ్ పోలీస్ స్టేషన్ నుండి లాల్ బజార్ మహంకాళి దేవాలయం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. వందలాది మంది ర్యాలీలో పాల్గొని నినాదాలతో మారుమ్రోగించారు. నిందితులను కఠినంగా శిక్షించి బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని టైగర్ అసోసియేషన్ వాసులు డిమాండ్ చేశారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీని విజయవంతం చేశారు. పౌర్ణమి వచ్చిందంటే లాల్ బజార్ మహంకాళి దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోతుంది. అన్నదానాన్ని నిర్వహించేందుకు సైతం భక్తులు పోటీ పడుతుంటారు. సోమవారం లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. పౌర్ణమి సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దాతల సహకారంతో అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆలయం వద్ద నిర్వహించారు. సుమారు వెయ్యి మంది వరకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు మురళీ మద్రాస్ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తుల సహకారం ఎంతగానో ఉందని, కొద్ది మందితో ప్రారంభమైన అన్నప్రసాద కార్యక్రమం వెయ్యి మందికి చేరుకోవడం సంతోషంగా ఉందని మురళీ ముదిరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు, నగేష్, అగేష్, శివ, శ్రీకాంత్, ప్రేమేందర్, శివ, సురేందర్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పౌర్ణమిని పురస్కరించుకుని సికింద్రాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అధ్యక్షుడు జగదీశ్వర్ తెలిపారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో general secretary Suresh, treasurer Srinivasarao, convener Purnachandrarao, Sevadal chairman Srinivas Gupta, Repalle Venkateswarlu తదితరులు పాల్గొన్నారు. డోనర్ పద్మా సహకారంతో పౌర్ణమి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. కంటోన్మెంట్లో అత్యంత ప్రసిద్ధిగాంచిన పికెట్ సంతోషిమాత దేవాలయానికి నేతల తాకిడితో సందడిగా మారింది. సంతోషిమాత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేసేందుకు బారులు తీరారు. ఎటు చూసినా జనసందోహం మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు సంతోషిమాత అమ్మవారి జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. Cantonment M L A Sri Ganesh, B R S senior నాయకురాలు నివేదితతో పాటు కాంగ్రెస్, బీఆర్ఎస్, టీడీపీ పార్టీల నుంచి పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సూనికంటి నరసింహరావు గౌరవులు అతిథులను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. నిత్యం ప్రజలకు సేవలు అందించే పారిశుద్ధ కార్మికుల మధ్య రాఖీ పండుగ వేడుకలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నగేష్ యాదవ్ నిర్వహించుకున్నారు. డివిజన్లో పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి జీహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికులతో రాఖీ కట్టించుకుని వారికి గిఫ్ట్లను అందజేసి ఆర్డీ నగేష్ యాదవ్ వారి సేవలను ప్రశంసించారు. మౌండా డివిజన్ ఈస్ట్ మారేడుపల్లిలో చెత్తా చెదరం నెలకొనడంతో శానిటేషన్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పరిసరాలను శానిటేషన్ సిబ్బంది శుభ్రం చేశారు. దోమల నియంత్రణపై అవగాహన కల్పించారు. వెంటనే స్పందించి పరిసరాలను శుభ్రం చేసిన కార్మికులకు ఆర్జీ నగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారితో కలిసి రాఖీ పండుగ వేడుకల్లో నగేష్ యాదవ్ జరుపుకున్నారు. పండుగలో సైతం ప్రజల సేవకు శానిటేషన్ సిబ్బంది అంకితమయ్యారని వారి సేవలను ప్రశంసించారు. అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల ఎమ్మెల్యేతో కలిసి పలు కార్యక్రమాల్లో ఆర్డీ నగేష్ యాదవ్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లిలో పలు చోట్ల వీధి దీపాలు వెలగడం లేదు. జేఎంఆర్ టీం సభ్యులు తమ బాస్ ఆదేశాలతో వీధి దీపాల వివరాలు సేకరించి బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సోమవారం పలు చోట్ల వీధి దీపాలకు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలను జేఎంఆర్ టీం సభ్యులు సందాని పప్పు, టిక్కు, రెజ్వాన్, అనిల్, అబ్రహం తదితరులు తెలిపారు. సంస్కృత భాషా దినోత్సవంతో పాటు హయగ్రీవ జయంతి వేడుకలు బోయినపల్లిలోని శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని కళాశాలలో అంగరంగ వైభవంగా సాగాయి. హయగ్రీవ జయంతిని పురస్కరించుకుని వేడుకల్లో తొంభై ఆరు సంవత్సరాల అనంగరాచార్యులు అతిథిగా పాల్గొని తన సందేశాన్ని అందించగా ఆయన అందించిన సందేశం అందరూ ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా హాజరైన పలువురు అతిథులను సన్మానించడంతో పాటు సంస్కృత భాషను బోధిస్తున్న వారి ప్రశంసలు తెలియజేసిన వారిని సన్మానించారు. టీడీటీ వారిచే నిర్వహించబడుతున్న కళాశాలలో ఈ కార్యక్రమం జరగగా కార్యక్రమంలో ప్రధానాచార్యులు డాక్టర్ బానోతు సురేంద్ర, ప్రభాకర్ శర్మ, రామ్మోహన్, అనంత ఆచార్యులు, సుందరేశ్వర్ శ్రీధర్, మాధవితో పాటు కార్యాలయ సిబ్బంది పవన్ కుమార్, సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.